భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న టెస్ట్ సిరీస్లో మూడు మ్యాచ్లు ముగిసే సమయానికి ఇంగ్లాండ్ రెండు ఒకటి ఆధిక్యంలో ఉంది. ఇప్పుడు నాలుగో టెస్ట్ మ్యాచ్ ఇవాళ మధ్యాహ్నం భారత కాలమానం ప్రకారం మూడున్నర గంటలకు ప్రారంభం కాబోతోంది. మూడింటికి టాస్ వేస్తారు. అంతా బాగానే ఉంది. ఈ మ్యాచ్ టీమిండియాకు do or die match కానుంది. గెలిచే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఎందుకనంటే ఇక్కడ మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రాఫోర్డ్ మైదానంలో జరగబోతోంది కదా ఈ మ్యాచ్. అయితే ఈ మ్యాచ్లో ఓడినా లేదా డ్రా చేసుకున్న సిరీస్ గెలిచే అవకాశం భారత్కు ఉండదు. ఎందుకనంటే ఇప్పుడు కనుక ఈ ఈ మ్యాచ్ని డ్రా చేసుకున్నా లేకపోతే ఓడిపోయినా రెండు ఒకటితోనే మళ్ళీ ఆధిక్యం అనేది కొనసాగుతుంది. నిజంగా ఐదో టెస్ట్ మ్యాచ్ గెలిచినప్పటికీ కూడా రెండు రెండుతో సిరీస్ సమం అవుతుంది, కానీ గెలిచే అవకాశాలు ఉండవు. అయితే ప్రారంభం కాకముందే మాంచెస్టర్ మైదానంలో భారత్ లేదా ఇంగ్లాండ్ ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయనేది చూసినట్టయితే, హెడ్ టు హెడ్ రికార్డ్ కనుక చూసినట్టయితే మొత్తం ఈ రెండు దేశాల మధ్య ఇప్పటి వరకు నూట ముప్పై తొమ్మిది మ్యాచ్లు జరిగాయి. వీటిలో యాభై మూడు సార్లు ఇంగ్లాండ్ విజయం సాధించగా టీమిండియా ముప్పై ఆరు సార్లు మాత్రమే గెలిచింది. మిగిలిన యాభై టెస్ట్ మ్యాచ్లు డ్రాగానే ముగిశాయి. ఈ గణాంకాలను బట్టి చూస్తే ఇంగ్లాండ్దే పై చేయి అని స్పష్టమవుతోంది. మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రఫోర్డ్ మైదానంలో భారత్ ఇంగ్లాండ్ మధ్య ఇప్పటి వరకు తొమ్మిది టెస్ట్ మ్యాచ్లు జరిగాయి. వీటిలో ఇంగ్లాండ్ జట్టు నాలుగు సార్లు విజయం సాధించగా మిగిలిన ఐదు టెస్ట్ మ్యాచ్లు ముగిసిపోయాయి. అంటే అంటే డ్రాగా ముగిశాయి. మ్యాచ్లో ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా విజయం భారత్ సాధించలేదు. ఈ మైదానంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భారత్ గెలుపుకు అత్యంత దగ్గరగా వచ్చింది. అప్పుడు ఇంగ్లాండ్ చేతుల్లో నూట పదమూడు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. చివరిసారిగా రెండు వేల పద్నాలుగులో తలపడ్డాయి. ఆ మ్యాచ్లో ఇంగ్లాండ్ ఒక ఇన్నింగ్స్లో మూడు వందల అరవై ఏడు పరుగులు చేసింది. దీనికి సమాధానంగా రెండు ఇన్నింగ్స్ కలిపి కూడా భారత్ మూడు వందల అరవై ఏడు పరుగులు చేయలేకపోయింది. అయితే ఒకసారి పిచ్ అలాగే వెదర్ రిపోర్ట్ కనుక చూస్తే, పిచ్ రిపోర్ట్ కనుక చూసినట్టయితే ఇది చాలా వింతగా ప్రవర్తిస్తుంది ఈ ఓల్డ్ ట్రఫోర్డ్ అనే ఈ స్టేడియం. ఎందుకనంటే యాక్చువల్లీ ఇది చాలా మంచి పేస్ ఉన్న పిచ్ అన్నమాట. కానీ ఏళ్ళు గడిచే కొద్దీ చాలా స్లో నెమ్మదించేసింది. స్లో పిచ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఓల్డ్ ట్రాఫర్డ్ అనేది దాని ఎడ్జ్ని అది కోల్పోయింది రా ఒక అంటే నెమ్మదిగా ఏళ్ళు గడిచే కొద్దీ. ఇప్పుడు ఇది స్లో పేస్డ్ వెన్యూగా మారిపోయింది గత కొన్ని ఏళ్లుగా, అంటే దాదాపుగా ఒక నాలుగైదేళ్లుగా. కాకపోతే ఇక్కడ ఈ ఐదు రోజుల టెస్ట్ మ్యాచ్లో ఈ నాలుగో టెస్ట్ మ్యాచ్కి వర్షం పడే సూచనలు ఉన్నాయి. రెండు రోజులు వర్షం పడుతుంది, అంటే ఈ రోజున అలాగే నాలుగు కానీ ఐదో రోజున కానీ వర్షం పడే సూచనలు కనిపిస్తున్నాయి. సో వర్షం కనుక బాగా పడింది, పిచ్ తడిగా అయ్యి మళ్ళీ ఆరింది అంటే మాత్రం పేసర్స్కి ఇంకా ఎక్కువగా అనుకూలిస్తుంది. ఏది ఏమైనప్పటికీ లా లార్డ్స్లో జరిగిన మ్యాచ్ లాగానే ఈ మ్యాచ్లో కూడా భారత జట్టు ఫస్ట్ బౌలింగ్కి దిగితే బాగుంటుంది.
లేదు అనుకుంటే బ్యాటింగ్కి దిగినట్టయితే ఎక్కువసేపు వికెట్లు పడకుండా చూసుకోవాలి. అయితే పోయిన మ్యాచ్లో చూసినట్టయితే కేఎల్ రాహుల్ మొదటి ఇన్నింగ్స్లో బాగా రాణించి అట్లీస్ట్ స్కోర్ని సమం చేసి రెండు వన్డే మ్యాచ్ల్లాగా నాలుగు మూడో టెస్ట్ మ్యాచ్ మారింది. కాకపోతే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే నాలుగో టెస్ట్ మ్యాచ్ కనుక రెండో ఇన్నింగ్స్ లాగా, అంటే గత మ్యాచ్లో రెండో ఇన్నింగ్స్ లాగా కనుక మారిపోయింది అనుకోండి. అంటే ఉదాహరణకి మ్యాచ్లో కనుక రెండో ఇన్నింగ్స్లో మనం ఇరవై రెండు పరుగుల తేడాతో ఓటమి పాలైపోయాం. జడేజా కనీసం ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వకుండా చాలా అంటే చాలా ఎక్కువగా ప్రెషర్ పడినప్పటికీ కూడా జడేజానే మొత్తం లాక్కుంటూ వచ్చాడు, కానీ అసలు ఎవ్వరూ కూడా రాణించలేకపోయారు. అయితే ఇక ఇప్పుడు ఈ క్రమంలో భారత జట్టుకి ఒక ఆరు సవాళ్ళు ఉన్నాయి. అవి ఏంటి అంటే ఫస్ట్ సవాల్ని కనుక చూసినట్టయితే ఇక్కడ ముఖ్యంగా గౌతమ్ గంభీర్కి ఈ నాలుగో టెస్ట్ మ్యాచ్ అనేది చావు రేవో మ్యాచ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే యువ ఆటగాడిని సెలెక్ట్ చేసే విషయంలో ఓటమి పాలయ్యినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ కరుణ్ నాయర్కి వరుసగా అవకాశాలు ఇస్తున్నారు. తనక ఇక్కడ మొత్తం చెప్పాలి అంటే ఊహించని విధంగా తను ఫామ్ కోల్పోతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరిని తప్పించాలి, ఎవరిని తీసుకోవాలనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే కరుణ్ నాయర్ ఆరు ఇన్నింగ్స్లో కేవలం నూట ముప్పై ఒక్క పరుగులు మాత్రమే చేశాడు, ఒక్క హాఫ్ సెంచరీ కొట్టలేదు. అయితే అతన్ని తప్పించి సాయి సుదర్శన్ మళ్ళీ తిరిగి తీసుకురావాలని డిమాండ్ చేస్తోంది బీసీసీఐ. కానీ గౌతమ్ గంభీర్ దానికి యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. ఇక రిషబ్ పంత్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? రిషబ్ పంత్కి వేలు గాయం అలాగే ఉంది, కానీ అందుకే తను వికెట్ కీపింగ్ చేయలేకపోతున్నాడు, బ్యాటింగ్ మాత్రమే చేయగలుగుతున్నాడు. సో వికెట్ కీపింగ్ చేయకపోతే ఏం జరుగుతుంది అంటే కేఎల్ రాహుల్ వికెట్ కీపింగ్ చేయాలి. కానీ కేఎల్ రాహుల్ కూడా గత కొన్ని రోజులుగా వికెట్ కీపింగ్ అంతగా గొప్పగా చేయలేకపోతున్నాడు. అందుకనే ధ్రువ్ జురెల్ను రంగంలోకి దింపుతున్నారు. ధ్రువ్ జురెల్ని రంగంలోకి దింపుతున్నారంటే తను కేవలం వికెట్ కీపింగ్ మాత్రమే చేయగలడు, బ్యాటింగ్ అంతంత మాత్రం. సో తన ప్లేస్లో ఎవరు బలైపోతున్నారు అనేది కూడా చూడాలి. ధ్రువ్ జురెల్ లేదా కేఎల్ రాహుల్ మీద మొత్తం ప్రెషర్ అంతా పడుతుంది. కేఎల్ రాహుల్ మీద పడితే ఓకే, తను ఆల్రెడీ ఓపెనర్ బ్యాట్స్మెన్ గా వస్తాడు కాబట్టి వికెట్ కీపింగ్ కూడా చేయగలడు. ఇక మిగతా విషయంలో అంటే ధ్రువ్ జురెల్ వస్తే పరిస్థితి ఏంటో తెలియటం లేదు. ఇక నితీష్ కుమార్ రెడ్డి గాయం కారణంగా తను ఈ సిరీస్ నుంచి అవుట్ అయ్యాడు. తన స్థానంలో శార్దుల్ ఠాకూర్ను రంగంలోకి దింపితే బాగుంటుంది. కానీ శార్దుల్ ఠాకూర్ ఏంటంటే ఒక్కొక్కసారి అద్భుతంగా రాణిస్తున్నాడు, కానీ మిగతా టైంలో రాణించలేకపోతున్నాడు. ఇదంతా పక్కన పెట్టేస్తే గౌతమ్ గంభీర్ ముందు ఉన్న ఒక ఏకైక గన్ షాట్ క్వశ్చన్ ఏంటంటే శ్రేయస్ అయ్యర్ని ఎందుకు తీసుకోలేదు? అంత అద్భుతమైన ఫామ్ వన్డేల్లో టీ ట్వంటీల్లో కనబరుస్తుంటే టెస్ట్ క్రికెట్కి తను ఎందుకు తీసుకురాలేకపోయాడు అనేది పెద్ద క్వశ్చన్. అంటే ఇక్కడ ఏదైనా వ్యక్తిగతంగా తను ఏమన్నా ఏదైనా చేస్తున్నాడా అనేది తెలియదు. ఇక ఆకాష్ దీప్ కూడా గాయంతో బాధపడుతున్నాడు. ఇంతమంది గాయంతో బాధపడుతున్నప్పటికీ కూడా శ్రేయస్ అయ్యర్ని ఎందుకు జట్టులోకి తీసుకురావటం లేదనేది చాలా పెద్ద సవాల్. ఒకవేళ ఈ నాలుగో టెస్ట్ మ్యాచ్ కనుక గెలవకపోతే భారత జట్టు ఖచ్చితంగా గౌతమ్ గంభీర్కి ఎదురయ్యే ప్రశ్న ఇదే, అటు సీనియర్స్ నుంచి, ఇటు బీసీసీఐ నుంచి, అలాగే అటు ఫ్యాన్స్ నుంచి కూడా. అయితే కుల్దీప్ని తీసుకుంటారా తీసుకోరా? పిచ్ చాలా స్లోగా ఉంటుంది. ఇలాంటి పిచ్చులపై కొంత స్పిన్నర్లు బాగా కీలక పాత్ర పోషిస్తారు. కాకపోతే అక్కడ స్పిన్నర్లు కరెక్ట్గా జడేజా కానీ సుందర్ కానీ సరిగ్గా రాణించట్లేదు. సో స్పెషలిస్ట్ స్పిన్నర్స్ కుల్దీప్ని ఖచ్చితంగా తీసుకురావాలి. అయితే అన్షుల్ కాంబోజ్ అయితే మంచిగానే రాణిస్తున్నాడు, కానీ తన హర్షదీప్ సింగ్ స్థానంలో వస్తున్నాడు. ఆకాష్ దీప్ గనక లేకపోతే కంబోజ్ ఖచ్చితంగా వస్తాడు. ఆ కంబోజ్ అంతర్జాతీయ అరంగేట్రం చేసినప్పటికీ తను ఎంతవరకు రాణిస్తాడు అనేది చాలా పెద్ద మ్యాటర్. అయితే ఇక్కడ గాయాల కారణంగా భారత జట్టు చాలా అంటే చాలా వెనకబడిందని చెప్పొచ్చు. ఈ నాలుగో టెస్ట్ మ్యాచ్ ఒక్కటే ఒకటి do or die match ఇది. ఈ మ్యాచ్లో కనుక భారత జట్టు ఓడిపోతే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ యాక్చువల్లీ మూడో టెస్ట్ మ్యాచ్ ఓటమి పాల తర్వాత వరుసగా గాయాలు బెడద ఇబ్బంది పెడుతున్న టైంలో అందరూ శ్రేయస్ అయ్యర్ని బరిలోకి దింపుతారు అనుకున్నారు. ఈవెన్ అజిత్ అగార్కర్తో కూడా సీనియర్లు కొంతమంది మాట్లాడినట్టు తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే గౌతమ్ గంభీర్ మాత్రం శ్రేయస్ అయ్యర్ విషయంలో కొద్దిగా చిన్నచూపు చూస్తున్నాడేమో అనిపించింది. అసలు శ్రేయస్ అయ్యర్ని బరిలోకి దించడానికి తప్పేంటి? అన్షుల్ కంబోజ్ని ఎటు సిరీస్ మధ్యలోనే తీసుకొచ్చారు కదా, అలాంటప్పుడు శ్రేయస్ అయ్యర్ని తీసుకురావాల్సిన అవసరం ఏంటి? రా తీసుకురాకపోవడానికి అవసరం ఏంటి? శ్రేయస్ అయ్యర్ని తీసుకురావాల్సిందే. శ్రేయస్ అయ్యర్తో పాటు ఇంకా చాలా మంచి మంచి ఆటగాళ్ళు కూడా ఉన్నారు. కరుణ్ నాయర్ని తీసేసి తను తనకు ఆల్రెడీ మూడు ఛాన్సులు వచ్చాయి, తను నిరూపించుకోవాల్సినంత నిరూపించుకున్నాడు. ఇంకొక రెండు మ్యాచ్లు వేరే ఆటగాళ్ళకి ఇస్తే తప్పే ఉంది. అసలు శ్రేయస్ అయ్యర్ని ఫస్ట్ తీసుకోకపోవడమే తప్పు. సరే ఓకే, మూడు టెస్ట్ మ్యాచ్లు ఓడిపోయాం, ఇప్పటికైనా తీసుకోవచ్చు కదా. ఎందుకంటే దాదాపుగా పది రోజులు పైగానే బ్రేక్ వచ్చింది. ఈ పది రోజుల్లో తనని ఒక టూ త్రీ డేస్ గ్యాప్లో తీసుకొచ్చేసి ఉంటే ఈ పాటికి ప్రాక్టీస్ కూడా చక్కగా అయిపోయి ఉండేది. అవన్నీ కాకుండా ఇక గౌతమ్ గంభీర్ చేసిన తప్పు ఇది, దీనికి తోడు గాయాల బెడద. అసలు ఈ మ్యాచ్ కనుక భారత జట్టు గెలిచిందంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ గ్రేట్నెస్ అని చెప్పుకోవాలి. చారిత్రాత్మకమైన విజయం అనేది చాలా చిన్న వర్డ్ అయిపోతుంది, అంత అద్భుతంగా ఆడుతున్నాడు ఆడినట్టు అనమాట. ఎందుకంటే అసలు మాంచెస్టర్ వేదిక పైన భారత్ గెలిచిన దాఖలాలే లేవు. మనకు గుర్తున్నట్టయితే ఆస్ట్రేలియాలో గబ్బా స్టేడియంలో కూడా మన భారత జట్టు గెలిచిన దాఖలాలు లేవు. అప్పుడు ఆ టైంలో రిషబ్ పంత్, శార్దుల్ ఠాకూర్ వీళ్ళందరూ అద్భుతంగా రాణించారు. అసలు ఒక్కొక్క ఇన్నింగ్స్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆటగాడు ఇరగదీస్తారనమాట. సో ఆ క్రమంలో మరి ఈ మాంచెస్టర్ వేదిక పైన కూడా ఏదైనా మ్యాజిక్ జరుగుతుందా అంటే గాయాలు బెడదాయి. చూడాలి ఈ మ్యాచ్ నిజంగా ఈ నాలుగో టెస్ట్ మ్యాచ్ ఏ వన్ డేకి ఏ టీ ట్వంటీకి కూడా అసలు సరిపోదనే చెప్పుకోవాలి. ఒక్క మాట చలో చెప్పాలంటే ఇది అద్భుతం అనే చెప్పుకోవాలి. సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.